విధంగా గోరికొత్తపల్లి మండలం మా పోరాట ఫలితంగానే బీఆర్ఎస్ వాళ్ళు మండలాలను ఇచ్చారు. ఇచ్చినప్పటికీ వాళ్ళకు పూర్తి కాలం సమయం ఉన్నా ఎంపీడీఓ ఆఫీస్ భవనం కానీ ఎంఆర్ఓ ఆఫీస్ భవనం కానీ ఈ రెండు మండలాల్లో కూడా మీరు భవనాలు కట్టించలేకపోయారు. ఎంఆర్ఓ ఎంపీడీఓ ఆఫీస్ భవనాలు మేము మంజూరు ఇప్పించి ఒక్కొక్క సీతక్క భూపాలపల్లి భూపాలపల్లి ఉన్న సీతక్క ఏ లేదు సీతక్క, నేను ఇప్పుడు మీ మీ నన్ను ఏదో రమ్మంటే నాకు నేను రానని చెప్పిన. ఇక్కడ ప్రెస్ మీట్ నేను మీకు చెప్ చెప్పాలా, ప్రెస్ మీట్లో ఉన్నా అందరు ఉన్నారు వాళ్ళు. అదేం లేదు, నేను నేను మీకు చేస్తాను మళ్ళీ మొదటి నుంచి చెప్పాలి,
మొదటి నుంచి రండి.
రేపటి కార్యక్రమం.
రేపటి కార్యక్రమం.
రేపటి మొదటి నుంచి చెప్పాలి. పత్రికా మీడియా సోదరులందరికీ నమస్కారాలు. ఈరోజు అదే గోరికొత్తపల్లి మండలంలో నూతన పోలీస్ స్టేషన్ భవన నిర్మాణం భవన ప్రారంభోత్సవం కొరకు ముఖ్యమంత్రి గారితో జీవో తెచ్చి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో ప్రారంభిస్తున్నాం. ముగ్గురు మంత్రులు, మన జిల్లా మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, IT industrial శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు రవాణా, అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మంత్రివర్యులు, వారితో కలిసి పోలీస్ స్టేషన్ ప్రారంభించి అక్కడ ఒక బహిరంగ సభ కూడా పబ్లిక్ అడ్రస్ చేసి అక్కడి నుంచి నేరుగా చెల్పూర్లో నేషనల్ హైవే మీద బస్టాండ్ అవసరం ఉన్నందున యాక్సిడెంట్స్ ఎక్కువైతున్నాయి, ఐదున్నర కోట్లతో బస్టాండ్ కూడా శాంక్షన్ చేయించాం. పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రివర్యులతో ఫౌండేషన్ వేయించి అక్కడ కూడా బహిరంగ సభ చెల్పూర్లో పెట్టడం జరిగింది. ఆ బహిరంగ సభలోనే ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ, శాంక్షన్ లెటర్స్, టూ బిహెచ్కే ఇండ్ల పంపిణీ అదే రకంగా చేసి బహిరంగ సభ తదనంతరం టూ బిహెచ్కే ఇండ్లలో సందర్శించి ఆ ఇండ్లను చూసి ఒక నలుగురికో ముగ్గురికో మంత్రివర్యులు పేదలను వాళ్ళ ఇండ్ల చూసి బట్టలు ఏదో ఒక కార్యక్రమం ఆడ సాంప్రదాయ పద్ధతిలో గృహప్రవేశం చేయించి అక్కడి నుంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ సింగరేణి ద్వారా కూడా ప్రారంభించాం. టాస్క్ ద్వారా మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, IT industrial శాఖ మంత్రివర్యుల సహకారంతో వారు ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మేము కోరితే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా ప్రారంభోత్సవం ఉంటుంది. దానివల్ల నిరుద్యోగ యువతకు ట్రైనింగ్ పొంది ఇదే టాస్క్ ద్వారా ఉద్యోగ అవకాశాలు పొందే విధంగా చేయడం జరుగుతుంది. జాబ్ మేళా కార్యక్రమంలో మిగిలిపోయిన బా నిరుద్యోగ యువత ఏడు వేల ఐదు వందల మంది ఉన్నారు. రెండు వేల ఏడు వందల మందికి ఉద్యోగావకాశాలు పదిహేను వేల నుంచి లక్ష వరకు దొరికాయి. ఇంకా మిగిలినటువంటి నిరుద్యోగ యువత స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇక్కడనే భూపాలపల్లిలో ఉచితంగా పొంది మీరు ఇదే టాస్క్ ద్వారా ఏడు వందల కంపెనీలు ఉన్నాయి. ఆ ఏడు వందల కంపెనీల ద్వారా ఉద్యోగావకాశాలు పొందే విధంగా రేపు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను మనం ప్రారంభిస్తున్నాం. దాని ప్రారంభం తర్వాత జిల్లా గ్రంథాలయ భవనం ప్రారంభోత్సవం కూడా చేసి అక్కడి నుంచి ఆ ఈరోజు కార్యక్రమం మూడు గంటల వరకు ఈ యొక్క నేను చెప్పినటువంటి విషయాలు అవుతుంది. పది టైం చెప్పాలా?
చెప్పండి.
పదకొండు గంటలకు గోరుకొత్తపల్లి, పదకొండు పది నిమిషాలు ప్రారంభోత్సవమై అదేవిధంగా పదకొండు నలభై వరకు బహిరంగ సభ పూర్తి చేసుకొని పదకొండు నలభై నుంచి నేరుగా గోరుకొత్తపల్లి నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు గంటలకు చెల్పూరు చేరుకొని చెల్పూర్లో ఫౌండేషన్ అక్కడ రాయేసి బహిరంగ సభ కూడా పన్నెండు యాభై వరకు పూర్తి చేసుకొని పన్నెండు యాభై నుంచి ఒంటి గంట పది నిమిషాలు ఏదైతే టూ బిహెచ్కే ఇండ్ల కాడికి పోయి అక్కడ నుంచి ఒక ఒంటి గంట నుంచి ఒకటి ఇరవై వరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కాడ ప్రారంభోత్సవం చేసుకొని ఒకటి ఇరవై నుంచి రెండు గంటల వరకు లైబ్రరీ బిల్డింగును ప్రారంభించుకొని రెండు గంటల నుంచి రెండున్నర వరకు లంచ్ కార్యక్రమం మంత్రులది, వారితో వచ్చినటువంటి అధికారులతో లంచ్ కార్యక్రమం ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఉమ్మడి జిల్లా కలెక్టర్లతో ఎమ్మెల్యేస్తో మీటింగ్ కూడా వరంగల్లో ఉంటుంది మంత్రులు. అంటే ఇది షెడ్యూల్. ఈ షెడ్యూల్ను కూడా నియోజకవర్గంలోని ప్రజలు, కార్యకర్తలు, అదేవిధంగా గోర్కొత్తపల్లి సభ, గోరుకొత్తపల్లి శాయంపేట రేగొండ మండల ప్రజలు వచ్చి ఆ సభను విజయవంతం చేయాలి. చెల్పూర్లో జరిగేటువంటి బహిరంగ సభకు భూపాలపల్లి రూరల్ అర్బన్, అదేవిధంగా చిట్యాల మొగుళ్ళపల్లి టేకుమట్ల కార్యకర్తలు ప్రజలు వచ్చి విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో మళ్ళీ కూడా షెడ్యూల్ రాకపోతే రేగొండలో ఒక బస్ స్టేషన్ ఫౌండేషన్ కానీ, గణపురంలో సర్కిల్ ఆఫీస్ కూడా మంజూరు తీసుకొచ్చాం. అదనంగా ఒక పోలీస్ సర్కిల్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదే రకంగా గోరుకొత్తపల్లిలో ప్రైమరీ హెల్త్ సెంటర్ని కూడా తీసుకొచ్చి హెల్త్ మినిస్టర్ ద్వారా ఆ హాస్పిటల్ని కూడా ప్రారంభిస్తాం. ఇంకా ఈ అభివృద్ధి కార్యక్రమాలు రేపు రాబోయే రోజుల్లో తెలియజేయడం జరుగుతుంది. ప్రజలు కూడా గమనించి రాబోయేటువంటి లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక పోలీస్ స్టేషన్తో పాటు ఎస్ఐ, వాళ్ళ సిబ్బంది ఇరవై అందరూ ఉంటారు. గది చెప్పుడు ఎందుకు అవసరమా?
అవును.
ఇంకా అట్లా అట్లా చెప్పాలి. పోలీస్ స్టేషన్
చిన్న మంచి లైన్.